హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు రెసిపీ వచ్చి ఒక్క బియ్యం పిండితో చేగోడీలు, చెక్కలు, అలాగే బిస్కెట్స్ లాగా అనమాట. మూడే షేప్లు ఏంటి, ఎన్ని షేప్లైనా వీటితో తయారు చేసుకోవచ్చు. నేనైతే మూడు రకాలుగా ప్రిపేర్ చేశాను. చాలా healthy గా అలాగే తొందరగా అయిపోయేటట్టు, పిల్లలకైనా పెద్దలకైనా ఈవినింగ్ స్కూల్ నుండి కానీ ఇలా ఆఫీసుల నుండి రాగానే కానీ ఎవరికైనా ఇష్టపడేలా తొందరగా అయిపోయేలా ఈ స్నాక్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్స్ అనేవి చాలా సింపుల్గా అయిపోతాయి. కొంచెం కొంచెంగా తయారు చేసి డబ్బాలో పెట్టుకున్నామంటే కొన్ని రోజులైతే వచ్చేస్తుంటాయి కదా. ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవ్వు. నేను ఎలా తయారు చేసుకున్నానంటే, ఫస్ట్ కడాయి తీసుకొని ఏ బౌల్తో వాటర్ వేసుకుంటున్నానో చూడండి, అదే సైజ్ బౌల్ని లాస్ట్ వరకు కూడా పెట్టుకున్నాను. ఈ బౌల్తో రెండు బౌల్ అన్నమాట వాటర్ వేసుకున్నాను. అందులోనే కొంచెంగా, అంటే నేను పిండికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట, ఒక రెండు మూడు స్పూన్లు చిన్న స్పూన్తో. అలాగే బాగా హీట్ అయ్యాక వాటర్లో కారం వేసే కంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కారాన్ని కూడా అందులో వేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత కొంచెం వాము, వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఈ వాముని ఇలాగే తీసుకోకుండా పౌడర్ చేసైనా వేసుకోవచ్చు. ఈ ప్లేస్లో జీలకర్రను కూడా వేసుకోవచ్చు అనమాట. నేను వాము అయితే తీసుకున్నాను. అలాగే అందులో చిన్నగా వేడి చేసిన మూడు నాలుగు స్పూన్ల నువ్వులను అయితే తీసుకున్నాను. నువ్వులు ఎందులో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కదా. అలాగే ఇది బియ్యం కడిగి ఆరబెట్టి ఆడించిన పిండి అన్నమాట, మిల్లు పట్టించిన పిండి. ఆ పిండిని అయితే నేను ఏ బౌల్తో వాటర్ రెండు బౌల్ తీసుకున్నానో అదే బౌల్తో పిండి ఒక బౌల్ పిండి అయితే తీసుకున్నాను. ఇలా బౌల్ పిండి బాగా వేడెక్కాక, వాటర్ వేడెక్కాక ఇలా పిండిని దాంట్లో వేసేసుకొని బాగా చూస్తున్నారు కదా, ఇలా మనకి ఉండవుతుంది అన్నట్లు ఉండేటప్పుడే ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇంకా స్టవ్ మీదే పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నమాట. ఇంక ఈ పిండిని మనం చపాతీకి ముద్ద చుడతాం కదా, ఆ ముద్దలాగా ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే, అంటే మరీ కాలుతున్నప్పుడు కాదు, ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ ముద్దనంతటినీ కూడా చేసేసుకోవాలి. చల్లగా అయింది అంటే మాత్రం సరిగ్గా రాదు. నేనైతే ఇందులో కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను అనమాట. నెయ్యిని వేసుకొని ముద్ద అయితే చేసుకుంటున్నాను. ఇందులో మీరు వీలైతే ఈ వంట సోడాను కూడా వేసుకోవచ్చు అనమాట. నేను వంట సోడా ఏమీ లేదు, నెయ్యినైతే మూడు నాలుగు స్పూన్లు వేసుకొని ఇలా చపాతీ ముద్దలాగా ఇంకా కూడా చాలా సాఫ్ట్గా, ఎంత ముద్దని మనం పేడించడం అంటారు కదా, ఎంత బాగా చేసుకున్నట్లయితే, ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా సాఫ్ట్గా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇందులో మీకు నచ్చినట్లయితే పెసరపప్పు ముందుగా నానబెట్టుకొని అదే వాటర్లో పిండితో పాటు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. నేను అప్పటికప్పుడు సింపుల్గా అయిపోవాలని చెప్పి ఇలా ఓన్లీ బియ్యం పిండిని మాత్రమే తీసుకున్నాను అనమాట.
ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఆయిల్ సరిపడా వేసేసుకొని, చెప్పాను కదా ఈ ముద్దని నేను కొంచెం అంటే కొంచెం ఈజీగా ఉండాలని నేను మూడు నాలుగు ముద్దలుగా చేసుకున్నాను. ఈ ముద్దని ఇంకా కొంచెం ఏదైనా షేప్ చేసే ముందు ఇప్పుడు చూపిస్తున్న విధంగా మెత్తగా సాఫ్ట్గా చేసుకున్నాము అంటే అంటే ఇంకా ఈ బిస్కెట్స్ అనేవి ఏం చేసుకున్నా కూడా బాగా వస్తాయి అన్నమాట. అయితే ఒక చపాతీ కర్ర అయితే తీసుకొని చపాతీలాగే మరీ పల్చగా కాకుండా అలానే మరీ మందంగా కూడా కాకుండా ఒక మాదిరిగా, మరి మందంగా అయితే వేగేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా నేనైతే బిస్కెట్స్ కోసం ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. నాకు నచ్చిన షేప్ అయితే తీసుకోవచ్చు కదా. నేనైతే ఈ విధంగా అంటే పిల్లలకి ఇంట్రెస్ట్ కలిగేలా మూడు షేప్లు అయితే చేశాను. ఈ విధంగా కట్ చేసుకొని పీసెస్ని అన్నింటిని కూడా ముందుగానే వేరు చేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ కొంచెం కింద ఆయిల్ అప్లై చేసి తీసుకున్నాను కాబట్టి అంత ఇబ్బంది లేదు. ఆయిల్ అయితే వేసుకొని ఇలా నెమ్మదిగా అన్నిటినీ కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నిటినీ కూడా వేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లోనే ఉంటే చేసుకుంటే లోపల కూడా బాగా వేగుతాయి. హై ఫ్లేమ్లో ఏమైనా చేశారు అంటే పైకి కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపలైతే వేగం అన్నమాట. తర్వాత మనం తినేటప్పుడు మెత్తగా అనిపిస్తాయి. అలా కాకుండా కొంచెం లో ఫ్లేమ్లోనే ఇలాగే మొత్తంగా వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే ఎన్ని రోజులైనా సరే ఇలాగే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట, కరకరలాడుతూ ఉంటాయి. లేదంటే మాత్రం సాఫ్ట్గా అయిపోతాయి. తర్వాత ఇలా రౌండ్ రౌండ్గా ఏదైనా మన దగ్గర రౌండ్ షేప్ ఉంటుంది కదా, ఒక బౌల్ కానీ గ్లాస్ కానీ ఏదైనా క్యాప్ కానీ ఏదో ఒక దాంతో ఒక రౌండ్ షేప్లో కూడా కొన్ని బిస్కెట్స్ లాగా ఇలా తయారు చేస్తున్నాను. ఇందులో వాము నువ్వులు వేయడం వల్ల వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది, తినేటప్పుడు ఇంకా బాగుంటుంది. వీటిని కూడా సేమ్ ప్రాసెస్ అవి అయిపోయాక వీటిని కూడా ఇలా ఆయిల్లో అయితే వేయించుకొని, చెప్తున్నా కదా ముందు నుండి కూడా ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకున్నామంటే పైకి వే వేగినట్టే అనిపిస్తాయి కానీ లోపల మాత్రం మెత్తగా ఉంటుందన్నమాట. ఆ మెత్తగా ఉండడం వల్ల కొంచెం తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు. తర్వాత అయితే థర్డ్ అయితే చేగోడీలండి. చేగోడీలు అయితే భలే వచ్చాయి. ఈ చేగోడీల కోసం అయితే ముందుగా ఇలా ఒక చిన్న ముద్దని తీసుకొని ఆ ముద్దని కాస్త పొడుగ్గా జంతికలు వస్తుంది కదా పూస, ఆ జంతికల పూసలా తయారు చేసుకుంటామంట. ఇలా తయారు చేసుకోవడం కష్టం అనిపిస్తే కనుక మన దగ్గర జంతికలు గొట్టం ఉంటుంది కదా, ఒక కన్నం ఉండేది తీసుకొని దాంతో కూడా ఇలా పొడుగ్గా జంతికల్లా స్టిక్స్లా తయారు చేసుకొని దాన్ని చేగోడీలా కూడా మనం ఫామ్ చేసుకోవచ్చు. నేను కొంచెమే కాబట్టి ఇలా చేత్తోనే చేసేస్తున్నాను.
చూస్తున్నారు కదా, చేగోడీలు చేయడం చాలా సింపుల్ అండి. ఇలా ఫింగర్ ఉంటుంది కదా, ఫింగర్ మధ్య నుండి ఇలా చుట్టుకొని ఫింగర్ సైజులో చేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టు ఒక ఫింగర్ను మాత్రమే, అంటే ఇండెక్స్ ఫింగర్ ఉంటుంది కదా, దానికి ఇలా రౌండ్ చేసి ఇలా జస్ట్ అతికించేయడమే. ఈ చెగోడీలన్నింటినీ కూడా ఇలా మొత్తం చుట్టేసుకున్నాను. చుట్టేసుకొని వీటిని కూడా ఆయిల్లో వేయించుకొని, వీటిని అస్సలు గరిటతో కదపకూడదండి. ఇలా బబుల్స్ బబుల్స్లా వస్తాయి కదా వేయించేటప్పుడు, అవి ఈ బబుల్స్ వచ్చినప్పుడు కొంచెం అవి తగ్గ అదే రావడం ఆగుతాయి కదా, అప్పుడు కొంచెం గరిటతో ఇలా ఇలా అనుకోవాలి, లేదంటే చెగోడీలు విడిపోతాయి అన్నమాట. ఇలా చేగోడీలు కూడా రెడీ అయిపోయి చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా, ఒకే బియ్యం పిండితో ఇన్ని రకాలైతే స్నాక్స్ అయితే తయారు చేసేవచ్చు. ఎలా ఉన్నదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే subscribe my channel. Thanks for watching. ఇలాగే కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటుంటాను. Thank you.